ఇరవై ఎనిమిది వేల రూపాయలు ఖర్చు పెట్టి మరి ముప్పై రోజుల పాటు విద్యార్థులందరికీ స్పెషల్ సమ్మర్ కోచింగ్ క్యాంపును ఏర్పాటు చేశారు. ఫుట్బాల్, వాలీబాల్, అథ్లెటిక్స్, బాస్కెట్బాల్ ఈ నాలుగు రంగాల్లో మరి విద్యార్థులకు కోచింగ్ ఇవ్వడం జరుగుతుంది. ఈ మన్ ఇంత మంచి అవకాశాన్ని మరి విద్యార్థులందరూ సద్వినియోగపరచుకోవాలని కోచెస్ చెప్పినట్టుగా మరి మీరు మీరు పార్టిసిపేట్ చేయబోయే గేమ్స్లో నైపుణ్యాన్ని పెంపొందించుకోవచ్చు. ఇంకా మరి దాన్ని కంటిన్యూస్గా ప్రాక్టీస్ చేస్తూ మరి ఫ్యూచర్లో మంచి క్రీడాకారులుగా ఎదిగే అవకాశం ఉంది. ఇది సింగరేణి కాలరీస్ కంపెనీ లిమిటెడ్ ప్రత్యేకంగా సమ్మర్లో ఏర్పాటు చేస్తున్న ప్రత్యేక కోచింగ్ క్యాంప్ కార్యక్రమం. మరి వేరే గవర్నమెంట్ స్కూల్స్లో కానీ ఇంకెక్కడైనా కానీ ఇటువంటి అవకాశం రాదు. పిల్లలందరూ దీన్ని సద్వినియోగపరచుకొని మరి మీ చదువుతో పాటుగా ఆటల్లో కూడా ప్రావీణ్యం సంపాదించుకుంటే మరి మీరు మానసికంగా మరి శారీరకంగా దృఢంగా తయారవడమే కాకుండా ఇంకా మీకు అన్ని రకాల బెనిఫిట్స్ జరుగుతవి. మంచిగా నైపుణ్యం మరి సాధిస్తే ఫ్యూచర్లో పెద్ద పెద్ద ఇంజనీరింగ్, మెడిసిన్లో కూడా మరి మంచి క్రీడాకారులకి రిజర్వేషన్ సిస్టమ్ కూడా ఉంది. ఉద్యోగాల్లో కూడా రిజర్వేషన్స్ ఉన్నవి. క్రీడల్లో మంచి నై